మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మహిళలు కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి. మహిళలు కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి.
మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను సాక్షి మీడియా, సాక్షి మీడియా.
రద్దు చేయాలి. మహిళలను కించపరిచిన మీడియాను, మహిళలను కించపరిచిన మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, సాక్షి ఛానల్లో, సాక్షి ఛానల్లో
సాక్షి డౌన్ డౌన్.
రాష్ట్ర మహిళలందరూ క్షమాపణ చెప్పాలి.
సాక్షి, సాక్షి, సాక్షి మేడయ్యా.
మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పాలి, రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి. మహిళలు కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి. మహిళలు కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి. సాక్షి మీడియాని రద్దు చేయాలి. రాష్ట్ర మహిళలందరికీ, రాష్ట్ర మహిళలందరికీ, రాష్ట్ర మహిళలందరికీ, రాష్ట్ర మహిళలందరికీ, రాష్ట్ర మహిళలందరికీ యజమానం, సాక్షి యజమాన్యం, సాక్షి యజమాన్యం, సాక్షి యజమాన్యం, సాక్షి యజమాన్యం, సాక్షి యజమాన్యం.
అంటే కొమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్టు, అతనికి సిగ్గు శరం ఉందో లేదో నాకు అర్థం కాలేదు. అతనికి ఒక అమ్మ, ఒక భార్య, బిడ్డ, వాళ్ళకే కాదు జగన్కు భార్య, తల్లి అందరు ఉన్నారు కదా, వాళ్ళందరూ కళ్ళు కళ్ళు కనపడలేదా? ఆ మాట మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలా? వాడు ఈ రోజుకు ఈ మహిళలందరూ రాష్ట్రంలో ధర్నా చేస్తుంటే వాడు ఊరేసుకుని సావాలా? కానీ నిన్న అరెస్ట్ చేయడం, నిన్ననే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కాకపోతే వాడు అందరికీ, మహిళలందరికీ ఆ క్షమాపణ చెప్పే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
కఠినంగా శిక్షించాలి,
కఠినంగా శిక్షించాలా వాడిని. ధర్నా మేము ఆపాలంటే వాడు క్షమాపణ చెప్పే వరకు ధర్నా ఆపే ప్రసక్తే లేదు.
వాణి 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 ఇకనైనా కానీ జర్నలిస్ట్ ఇంట్లో పోయి కూర్చోబెట్టాల్సిందే కానీ ఆ సాక్షి పేపరు, సాక్షి మీడియా అనేది ఎత్తేయాలని ప్రజాముఖంగా నేను చెప్పుకుంటున్నా. వాడిని మళ్ళీ ఇక ముందైనా ఎవరే కానీ ఏ జర్నలిస్ట్గా ఎవరు కూడా తీసుకోకూడదు. తీసుకుంటే మాత్రం మనకందరికీ, మన రాష్ట్రానికి, మహిళలకే కాదు అందరికి సిగ్గుచేటుగా ఉంటుంది. వాడిని ఇంటికి సాగనంపడం మంచిది. జైల్లోనే కూర్చోబెట్టి వాడిని ఎంతైనా కఠిన శిక్ష ఇవ్వాలని కోరుకుంటూ.
మహిళల గురించి అంటే మహిళలను కించపరిచి మాట్లాడడం అది తప్పు కాబట్టి సాక్షి మీడియా మాకు క్షమాపణ చెప్పాలి. మీడియా యాజమాన్యం వర్ధిల్లాలి. Down down. మహిళలని అగౌరవపరిచే ఈ సాక్షి మీడియా మాకు వద్దు. సాక్షి మీడియాని రద్దు చేయాలి.
సాక్షి మీడియా ఒక మహిళలకు కించపరిచి మాట్లాడారు.
రద్దు చేయాలి.
ఎట్లా మాట్లాడాలంటే మహిళలను ఏపీ మహిళలు వ్యభిచారులు అని మాట్లాడారు. ఆ మహిళలకు వాళ్ళ ఇంటిలో కూడా వాళ్ళ అమ్మ మహిళనే, వాళ్ళ వాళ్ళ చెల్లి మహిళనే, వాళ్ళ భార్య మహిళనే, అందరు మహిళలే. అట్లా మహిళలను ఎట్లా కించపరిచి మాట్లాడినాడు వ్యభిచారులని. అలాంటి వాడిని బండకేసి కొట్టాలా, మాకు క్షమాపణ చెప్పాలా. అలాంటి మనసు ఎందుకు అట్లా మహిళలను తల్లితో సమానం, ఒక దేవత మహిళ అంటే, ఒక శక్తి మహిళ అంటే, అలాంటి మహిళను మీరు ఈరోజు కించపరిచినారు కాబట్టి మాకు మీడియా సాక్షి మీడియా సాక్ష్యం చెప్పాలి. మేము వదిలేదు లేదు, ఇది ఎంతవరకు అయిపోయినని ఆయన మాత్రం ఖచ్చితంగా మాకు సాక్ష్యం చెప్పాలి. కేసు పెడతాం, క్షమాపణ ఇవ్వాలి. అతను ఏమి చేసినా కూడా మాకు కోపం తీరదు.
క్షమాపణ ఖచ్చితంగా చెప్పాల్సిందే.
అతనికి క్షమాపణ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాం. క్షమా
స్త్రీ లేనిదే జీవితమే లేదు. అలాంటి వాడిని మమ్మల్ని ఎంత చేసి మాట్లాడకూడదు. జగన్ గనే చెప్పేది మాకు అందరికీ మంచిగా చేసే పని కాదు. అది మాకు ఎట్లా చేయాలంటే అట్లా చేయాలి. మేము చెప్పే మాట జగన్ అవసరమే లేదు మాకు. చెప్పే చెప్తున్నాం. మా చిన్న పిల్లలకి, తల్లులకు, పిల్లలకు అందరికీ మాకు అవసరం వచ్చే పనులు చేయడం లేదు. మాకు జగనే అవసరమే లేదు. మాకు ఈ అవసరమే లేదు.
ఇక్కడ
చిన్న చిన్నగమ్మా.
దూరం ఉండండి అమ్మా.
దూరం ఉంటారమ్మా, వెనక్కి వెనక్కి వెనక్కి.
మహిళను అవమానించిన సాక్షి మీడియాను రద్దు చేయాలి. కృష్ణమరాజుని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, కృష్ణమరాజుని అరెస్ట్ చేయాలి. మహిళలను అవమానించిన కృష్ణమరాజుని, మహిళలను అవమానించిన కృష్ణమరాజుని అరెస్ట్ చేయాలి. మహిళలను అవమానించిన కృష్ణమరాజుని అరెస్ట్ చేయాలి. మహిళలను అవమానించిన కృష్ణమరాజుని అరెస్ట్ చేయాలి. క్షమాపణ చెప్పాలి కృష్ణమరాజు, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి కృష్ణమరాజు, క్షమాపణ చెప్పాలి.